మధుబాబు గారి అపురూప చారిత్రాత్మక సృష్టి ఆనందజ్యోతి ముప్పై రెండవ భాగం.
ఒకవేళ హేమసుందరి భయపడుతున్నట్లు దక్షిణ దిశలో మహావ్యాఘ్రమే గనుక మాటువేసి ఉంటే మనిషి జాడల కంటే ముందుగా అది వృషభాల జాడల్ని ఇట్టే పసిగడుతుంది. బుగ్గ మీదికి వచ్చేసిన కన్నీటిని పవిట చెంగుతో అద్దుకోవటానికి ప్రయత్నించను కూడా ప్రయత్నించకుండా బేలగా నిలబడిపోయిన హేమసుందరికి కన్నుగీటాడు శ్రీధరుడు. చీకటి పడేలోపుగా వచ్చి నీ ముందు వాలతాను. అమ్మగారిని అడిగి భోజనం సిద్ధం చేయించి ఉంచు. అనవసరమైన ఆందోళనతో నీ మనసు కష్టపెట్టుకోబోకు అంటూ వృషభాలను అదిలించి బండి కట్టాడు శ్రీధరుడు. చీకటి పడిన క్షణం నుంచి ఎక్కడికీ కదలకుండా విశ్రాంతి తీసుకుని ఉండటం వల్ల రెట్టించిన ఉత్సాహంతో చెంగు చెంగుమని చిందులు తొక్కుతూ ముందుకు కదిలాయి వృషభాలు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో ఆ వీధి మలుపును అధిగమించి దక్షిణ దిశగా పరుగు తీశాడు. వైకుంఠపురం గ్రామ పొలిమేరలకు రెండు గోరుతాల దూరంలో ఉంటుంది తులసి అత్తమామలు సూచించిన అటవీ ప్రదేశం. మధ్యాహ్న వేళ్లకు ముందుగానే అక్కడికి చేరుకోవాలని, చీకట్లు చుట్టుముట్టటానికి కాస్తంత ముందుగానే ఇంటిదారి పట్టాలని అనుకుంటూ వృషభాలను పరుగులు తీయించబోయిన శ్రీధరుడిని వెంటనే అడ్డుకున్నారు గ్రామ పొలిమేరల్లో సంచరిస్తున్న పౌరులు అనేక మంది. గ్రామదేవత ఆలయంలో పూజాధికాలు నిర్వర్తించే ముసలి పూజారితో కలుపుకుని ఇప్పటి వరకు పన్నెండు మందిని పొట్టన పెట్టుకున్నది ఆ అడవిలో తిరుగాడుతున్న మువ్వన్నెల మేకం. మహంతీ నగరం నుంచి రత్నశ్రేష్ఠి రప్పించిన ముగ్గురు వేటగాళ్లను కూడా నమిలి మింగేసింది. నాలుగు కాలాల పాటు హాయిగా బ్రతకాలనే కోరిక ఉన్నవారెవరూ అటుకేసిపోకూడదు అంటూ ఆ అడవిని గురించి, అందులో సంచరిస్తున్న పెద్ద పులిని గురించి అతనికి తెలియజేశారు. పని కట్టుకుని వారందరూ అలా హెచ్చరించిన తరువాత ఏదో ఒక సమాధానం చెప్పకపోతే భావ్యంగా ఉండదనిపించి తన యజమాని అప్పగించిన పనిని గురించి వారికి తెలియజేశాడు శ్రీధరుడు. నా జాడలు ఆ దుష్టమృగానికి తెలిసేలోపుగా ఇలా పోయి అలా వచ్చేస్తాను. అది నా మీదికి ఎగబడే వరకు ఆగను. గట్టిగా మాట్లాడితే అడవి సరిహద్దుల దగ్గరే ఆగుతాను అంటూ అందరికీ నమస్కరించి బండిని ముందుకు పోనిచ్చాడు. అతని అమాయకత్వానికి జాలిపడటమే కాకుండా అతన్ని అటువంటి వల్లమాలిన పనికి ప్రేరేపించిన తులసి మామగారిని నోటికి వచ్చిన కఠిన పదాలతో నిందించారా పౌరులు. ఈ వ్యవహారాన్ని ఇంతటితో వదిలిపెట్టకూడదు. అన్నం పుణ్యం ఎరుగని ఈ అమాయకుణ్ణి చేజేతులా మృత్యుముఖంలోకి పంపిస్తున్న ఆ పెద్ద మనిషికి తగిన శాస్తి మనం చేసి తీరవలసిందే అని నిర్ణయించుకుని తమ పనుల్లో నిమగ్నమైపోయారు.
వారందరికీ చెప్పినట్లు అడవి మొదట్లోనే ఆగిపోలేదు శ్రీధరుడు. అడుగు తీసి అడుగు వేయటానికి వీలు కానంత దట్టంగా ఎదిగి ఉన్న ముళ్ల పొదల పక్కనుంచి అతి జాగ్రత్తగా ముందుకు నడిపించాడు వృషభాలను. అడవి మధ్య భాగంలో ఉండే కొండవాగును చేరుకోగానే అక్కడ అగుపించిన ఒక వటవృక్షం క్రింద శకటాన్ని నిలబెట్టాడు. వాగు ఒడ్డున ఒత్తుగా పెరిగి ఉన్న పచ్చికలోకి వృషభాలను వదిలాడు. పచ్చిమేత లభించిందన్న సంతోషంలో మిమ్మల్ని మీరు మరిచిపోకండి. మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి అని వాటిని హెచ్చరిస్తూ తను వచ్చిన పనిని పూర్తి చేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఎంతోసేపు వెతుకులాడవలసిన అవసరం లేకుండానే వృషభాలను వదిలిన ప్రదేశానికి వంద ధనువుల దూరంలో అగుపించాయతనికి మంచి మంచి ఆకులతో నిండి ఉన్న లోలుగు చెట్లు. పావు ఘడియలో పది చెట్లను దులిపి క్రిందపడిన ఆకులన్నింటినీ పెద్ద పెద్ద కట్టలుగా కట్టాడు. ఒకదాని తరువాత ఒకటిగా వాటిని మోసుకువచ్చి శకటంలో వరుసగా పేర్చాడు. వాగు ఒడ్డున ఒత్తుగా పెరిగి ఉన్న రెల్లు పొదల నుంచి తులసి మామగారు మరీ మరీ చెప్పిన దర్భలను సేకరించాడు. ఆ మోపులను కూడా శకటం మీదికి చేర్చేసరికి మధ్యాహ్న వేళ మించిపోనే పోయింది. దూర ప్రదేశాల్లో పనిచేయటానికి పంపించే సేవకులకు మధ్యాహ్న భోజనాన్ని మూటకట్టి ఇవ్వాలనే ఆలోచన రాని తులసి అత్తమామల్ని తలుచుకుని గాఢంగా నిట్టూరుస్తూ చేసేదేం లేక వాగునీటితోనే కడుపు నింపుకున్నాడతను. ధనదుపురం నుంచి బయలుదేరినప్పటినుంచి పచ్చిమేతకు ముఖం వాచి ఉన్నాయి కాబోలు. వంచిన తలల్ని ఎత్తకుండా వాగు ఒడ్డునే తిరుగుతున్నాయి వృషభాలు. కొండవాగులో నుంచి తమ దగ్గరికి వచ్చిన అతన్ని గమనించను కూడా గమనించలేదు. చేతికి అందిన ఒక చెట్టు కొమ్మను మధ్యకు విరిచి బాణాకర్ర మాదిరి తయారు చేస్తూ ఆ చుట్టుపట్ల ఉన్న వృక్షాలను, అడవి పొదలను నిశితంగా పరిశీలించి చూశాడతను. మృత్యుదేవతకు ప్రతిరూపం వంటి మహావ్యాఘ్రమే గనుక ఆ అడవిలో సంచరిస్తూ ఉంటే తన జాడల్నో తన వృషభాల జాడల్నో పసిగట్టి తప్పకుండా వచ్చేసి ఉండాలి అక్కడికి. మిట్ట మధ్యాహ్న వేళ దాటిపోతున్నప్పటికీ అది ఆ దరిదాపుల్లోకి ఇంకా రాకపోవటానికి కారణం ఏమై ఉంటుంది? గ్రామస్థులందరూ కట్టుకట్టి అటుకేసి తొంగి చూడటం మానుకున్నందువల్ల ఆహారం లభించక మరో ప్రాంతానికెక్కడికైనా వలస వెళ్ళిపోయిందా? లేక సరైన అవకాశం కోసం ఎదురుచూస్తూ ఆ చుట్టుపట్లే ఎక్కడో మాటువేసి కూర్చున్నదా? మధ్యాహ్న సూర్యుడు పశ్చిమ దిశలోకి మరలిన తర్వాత కూడా ఆ క్రూరమృగం అక్కడికి అరుగుదెంచే జాడలు అగుపించకపోవటంతో విసుగు పుట్టి వృషభాలను అదిలించాడతను.
నవనవలాడుతున్న పచ్చిమేతను వదిలి అవతలికి పోవటం తమకు నచ్చనట్లు అవి తలల్ని విదిలిస్తున్నా విడవకుండా బండి దగ్గరికి లాక్కువచ్చాడు. అలవాటు ప్రకారం తలతో అతని గుండెల్ని తడమబోతూ ఎందుకనో అదిరిపడింది ఎలపటి వృషభం. నాసికారంధ్రాల్ని పెద్దవి చేసి తాచుపాము మాదిరి భయంకరంగా బుసపెట్టింది. సరైన అదను కోసం చూస్తూ మాటు వేసి ఉన్న మహావ్యాఘ్రం గంతులు వేస్తూ వచ్చి తన మీదికి లంఘించబోతున్నదనే అనుకున్నాడు శ్రీధరుడు. వృషభాలను బండికి కట్టే ప్రయత్నాన్ని వెంటనే విరమించుకుని మెరుపులా వెనక్కి దూకాడు. క్రింద పెట్టిన చెట్టు కొమ్మను చేతుల్లోకి తీసుకుంటూ పక్కకు చూశాడు. నరమాంసపు రుచి మరిగిన పెద్ద పులి అగుపించలేదతని కనులకు. పదునైన వేటకత్తుల్ని పట్టుకుని యమభటుల మాదిరి వచ్చేసిన నలుగురు దృఢకాయులు కనిపించారు. వారెవరో ఎందుకలా తన మీదికి దుముకుతున్నారో తెలుసుకునే అవకాశంగాని వ్యవధిగాని శ్రీధరుడికి లభించలేదు. అతను తమను గమనించాడని అర్థమైన మరుక్షణం చెవులు చిల్లులు పడిపోయేటట్లు సింహనాదాలు చేశారు వాళ్ళు. కొట్టండి, నరకండి, ఒకే ఒక వేటుతో నేల కూల్చండి అని ఒకరినొకరు హెచ్చరించుకుంటూ తమ ఆయుధాల్ని అతని మీద ప్రయోగించారు. తనకంటే ముందుగా వారి ఆగమనాన్ని గమనించి పెద్దగా బుసపెట్టిన ఎలపటి వృషభానికి మనసులోనే కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చెట్టు కొమ్మను గిర్రున తిప్పాడు శ్రీధరుడు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో ఎగిరి ఆవల పడిపోయింది ఒక దృఢకాయుడి చేతిలోని వేటకత్తి. నారికేళ్ల ఫలం పగిలినట్లు వికృత శబ్దం చేస్తూ పగిలిపోయింది అతని శిరస్సు. బాధను భరించటం అసాధ్యమై గావుకేకలు పెడుతూ నేలకూలిపోతున్న ఆ వ్యక్తిని చూసి ఒక్క క్షణం పాటు విపరీతమైన అలజడికి గురయ్యారు మిగిలిన ముగ్గురు. అంతలోనే తేరుకుని రెట్టించిన పట్టుదలతో శ్రీధరుడి మీద కలబడబోయారుగాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. ముక్కు ముఖమో తెలియని తన మీదికి హెచ్చరిక కూడా లేకుండా వచ్చి పడ్డారన్న కక్షతో రగులుకుపోతూ తన చేతిలోని చెట్టు కొమ్మను మరింత వేగంగా విసిరాడు శ్రీధరుడు. గుర్తుపట్టటానికి వీలుకాని విధంగా నుజ్జు నుజ్జైపోయింది రెండో దృఢకాయుడి ముఖం. గుండెల మీద బలమైన దెబ్బ పడటంతో మొదలు నరికిన చెట్టులా విరుచుకుపడిపోయాడు మూడవ వ్యక్తి. తన సహచరులు ముగ్గురు తల్లక్రిందులైపోవటాన్ని చూసేసరికి ధైర్యం దిగజారిపోయింది ఆఖరి వ్యక్తికి. చేతిలో ఉన్న వేటకత్తిని అవతలకు విసిరి ఒక్కసారిగా వెనుతిరిగాడు. గాలిని మించిన వేగంతో పొదలలోకి దూసుకుపోయాడు. అతన్ని అంత తేలికగా వదిలిపెట్టటం ఇష్టం లేక తను కూడా పొదలలోకి అడుగుపెట్టాడు శ్రీధరుడు. పావు యోజన దూరం ఎక్కడా ఆగకుండా పరుగులు తీసి అడవికి చివరి భాగంలో ఉన్న చిన్న కొండగుట్టను చేరుకున్నాడు ఆ దృఢకాయుడు.
ఆ గుట్ట మొదట్లో ఉన్న ఒక చిన్న గుహ ముందు నిలబడి కేకలు పెట్టాడు. ఎగుసుకు వస్తున్న ఆయాసాన్ని అణచుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఆ ప్రదేశంలోకి వచ్చిన శ్రీధరుడికి అగుపించారు గుహలోనించి బయటకు వస్తున్న మరో నలుగురు ఆజానుబాహులు. వారుగాని వారితో మాటలు మొదలుపెట్టిన దృఢకాయుడుగాని తనను గమనించి ఆయుధాల్ని అందుకునే వరకు ఆగలేదు శ్రీధరుడు. తన చేతుల్లోని చెట్టుకొమ్మను గిరగిరా తిప్పుతూ సుడిగాలి మాదిరిపోయి వారి మీద కలబడ్డాడు. ఏం జరుగుతున్నదో అక్కడి వారికి అర్థమయ్యేలోపుగానే అంతమైపోయిందా పోరాటం. తలలు పగిలి నేలకూలిపోయారు ముగ్గురు. కాళ్ళు చేతులు విరిగి స్పృహను కోల్పోయారు మిగిలినవారు. అడవిలో అగుపించిన అపరిచితుల మీద హెచ్చరిక కూడా లేకుండా దాడి చేసే మీకు ఈ శిక్ష సరిపోదు. కాళ్ళు చేతుల్ని బంధించి తల్లక్రిందులుగా చెట్ల కొమ్మలకు వేలాడదీయాలి. అప్పుడుగాని మీకు బుద్ధి రాదు. తనలో తను అనుకుంటూ గుహలోకి తొంగి చూశాడు శ్రీధరుడు. అక్కడ అగుపించిన దృశ్యాన్ని చూసేసరికి విపరీతమైన ఆశ్చర్యంతో శిలావిగ్రహం మాదిరి బిగుసుకుపోయాడు. అడవిలో లభించే సన్నపాటి తీగలతో కాళ్ళు చేతులు కదలకుండా బంధింపబడి ఉన్నారు నలుగురు వ్యక్తులు ఆ గుహ లోపలి భాగంలో. గుహలోకి తొంగిచూసిన శ్రీధరుడిని గమనించగానే బాధాసూచకమైన శబ్దాలు చేశాడు వారిలో ఉన్న ఒక వృద్ధుడు. తన ఆశ్చర్యం నుంచి తేరుకుని చెంగున అతని సమీపంలోకి పోయాడు శ్రీధరుడు. అదే పనిగా చెట్టు కొమ్మను తిప్పటం వల్ల స్వేదంతో తడిసి ఉన్న హస్తాలను తన వస్త్రాలకు తుడుచుకుని అతని కరచరణాలకు కట్టి ఉన్న అడవి తీగల్ని ఊడదీశాడు. అరిచి కేకలు పెట్టకుండా ఏవో ఆకుల్ని ఆ వ్యక్తి నోటిలో కుక్కి ఉంచారు గుహ ముందు పడిపోయిన దృఢకాయలు. వాటిని తొలగించిన శ్రీధరుడి చేతులను కనులకు అద్దుకుంటూ కన్నీరు విడిచాడు ఆ వృద్ధుడు. ఈ అడవిలో నరమాంసాన్ని ఆరగించటానికి అలవాటు పడిన వ్యాఘ్రం ఒకటి సంచరిస్తోందని చెప్పారు వైకుంఠపురం గ్రామస్థులు. వ్యాఘ్రం అగుపించలేదు. రాక్షసుల వంటి ఈ మానవులు కనిపించారు. మిగిలిన వారి బంధనాలను సడలించి వారందరినీ గుహ వెలుపలికి తీసుకువస్తూ అన్నాడు శ్రీధరుడు. గుహకు కొంచెం దూరంలో ఉన్న నీటిగుంట వద్దకు వెళ్ళి ఆ నీటితో కరచరణాలను శుభ్రపరుచుకున్నారా వ్యక్తులు. దాహం తీర్చుకున్నారు. ఎప్పుడో ఎన్నో వందల సంవత్సరాల క్రితం కర్మఠుడనే మాంత్రికుడు అపూర్వమైన నిధిని సంపాదించి మా గ్రామదేవత ఆలయంలో భద్రపరిచాడట. నరబలులతో ఒక క్షుద్రదేవతను తృప్తిపరిచి మా గ్రామదేవత కళ్యాణోత్సవాల సమయంలో ఆలయం మీదికి పంపకం చెయ్యాలని, ఆ నిధిని తను వశపరుచుకోవాలని అనుకుంటున్నాడు ఒక కాపాలికుడు. అడవిలోకి వచ్చిన అమాయకుల్ని బంధించి ఆ దేవతకు బలి ఇస్తున్నాడు. గ్రామస్థులకు అనుమానం కలగకుండా ఉండేందుకు మహావ్యాఘ్రం సంచరిస్తున్నట్లుగా గుర్తుల్ని సృష్టిస్తున్నాడు.
ఆ నరరూప రాక్షసుడికి పట్టుబడిన వారిలో మేము నలుగురుమే ప్రాణాలతో మిగిలాము. ఇంకో రెండు రోజులు గడిస్తే మమ్మల్ని కూడా తన క్షుద్రశక్తికి బలి ఇచ్చేసి ఉండేవాడతను. అచేతనంగా పడి ఉన్న కాపాలికుడి అనుచరుల వంక అసహ్యంగా చూస్తూ శ్రీధరుడికి చెప్పాడు మొట్టమొదట బంధవిముక్తుడైన వృద్ధుడు. కర్మఠుడి పేరు చెవుల పడగానే తన కుడి చేతికి ఉన్న రాగి కంకణాన్ని తడుముకున్నాడు శ్రీధరుడు. ధనదుపురం భైరవీ ఆలయంలో లభించిన రాగిరేకును కూడా తడిమి చూసుకున్నాడు. గ్రామదేవత ఆలయం వైపు చూసిన మరుక్షణం తనకు కలిగిన ఆలోచనలను గుర్తు చేసుకోబోతుండగా అతని భుజం మీద చేయి వేసి పలుకరించాడు ఆ వృద్ధుడు. చీకటి పడే సమయం వరకు క్షుద్రశక్తిని ఉపాసించి ఈ గుహ దగ్గరికి వస్తాడు కాపాలికుడు. అతను వచ్చి ఇక్కడి దురంతాన్ని వీక్షించకముందే అవతలికి వెళ్ళిపోవటం భావ్యంగా ఉంటుంది. తడబడుతున్న కంఠంతో తన భయాన్ని ఎరుకపరిచాడు. క్షుద్రదేవతలను తృప్తిపరచటానికి సాటి మానవులను బలిపశువులుగా ఉపయోగించుకునే ఆ కాపాలికుడికి భయపడి దూరంగా పారిపోవటం చిన్నతనమనిపించింది శ్రీధరుడికి. అతను ఎక్కడ ఉంటాడు? గుహ ముందు భాగంలో వదిలిన తన చెట్టు కొమ్మను తిరిగి చేతుల్లోకి తీసుకుంటూ అడిగాడు. మంత్రతంత్రాలు నేర్చిన ఆ మాంత్రికుడి ముందుకు పోవటం శ్రేయస్కరం కాదని అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేసి విఫలుడైనాడు వృద్ధుడు. ఈ కొండగుట్ట వెనుక ఒక సింసుప వృక్షం ఉంటుంది. దాని క్రింద కూర్చొని మంత్రాలను చదువుతూ ఉంటాడు అని చెబుతూ శ్రీధరుడిని అటుగా తీసుకుపోయి ఆ వృక్షాన్ని చూపించాడు. మంత్రశక్తులు కల కాపాలికులకు కోపాన్ని తెప్పిస్తే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయేటట్లు చేయగలరని, తెలివిని తప్పించి ప్రాణాలు తీయగలరని ఎన్నెన్నో కథలను విని ఉన్నాడు శ్రీధరుడు. అయినా వాటిలో ఒక్కటి కూడా ముందుకు పోనీయకుండా అతన్ని ఆపలేకపోయింది. భుజాల మీదికి వేలాడుతున్న పొడవాటి కేశాలను వామహస్తంతో అలవోకగా సవరించుకుంటూ అదే పనిగా ఏవో మంత్రాలను వల్లిస్తున్నాడు సింసుప వృక్షం క్రింద కూర్చుని ఉన్న కాపాలికుడు. మధ్య మధ్యలో తన ఎదుట ఉన్న మట్టి బొమ్మకు నమస్కరిస్తున్నాడు.